రంగా గారి జయంతిని పురస్కరించుకొని ఏదైతే ఆంధ్రప్రదేశ్ కాపు జాగృతి సమాఖ్య ఆధ్వర్యంలో ఈ రోజున వారు ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. ఏదైతే రంగా గారి ఆశయాలు చిరస్థాయిగా ఉన్నాయో దాన్ని కొనసాగించటానికి వీలుగా ఉండవల్లి సెంటర్లో గతంలో గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రంగా గారి విగ్రహం ఆ రోజు తీసేయడం జరిగింది. ఆ రోజున మన కాపు జాగృతి సంఘం వాళ్ళంతా కూడా లోకేష్ గారిని కలిస్తే, ఈ ఎలక్షన్స్ అయిన తర్వాత మీ కార్యక్రమాలు చేద్దరు కానీ ఇప్పుడు అనవసరమైన ఇష్యూ వద్దు మనం, ఎందుకంటే వాళ్ళు చాలా దౌర్జన్యాలు చేస్తూ ఉన్నారు ఆ రోజున చెప్పడం జరిగింది. ఈ రోజున అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని లోకేష్ గారికి ఒక మెమరాండం రూపంలో ఈ రోజున నాకు ఇవ్వడం జరిగింది. లోకేష్ గారికి కూడా తొందరలోనే కలుస్తారు. రెండు వీరు కోరేది ఏంటంటే, ఏదైతే రంగా గారి ఆశయాలు రాష్ట్రంలో కొనసాగింపుగా పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున జనసేన పార్టీ ఒక ఒక ఉద్ధృతమైనటువంటి విస్తృతమైన ఒక బీసీ బడుగు బలహీన వర్గాలకి అండగా ఈ రోజున రావటం, రంగా గారి రంగా గారి కోసం గుర్తుగా రాజధాని గ్రామాల్లో రాజధానిలో ఏదైతే రంగా గారి గుర్తుగా ఒక స్మృతివనం ఏర్పాటు చేయాలని చెప్పి వీరు డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. తప్పనిసరిగా ఈ యొక్క విషయాన్ని మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా మినిస్టర్ గారు, మా ఎమ్మెల్యే గారు లోకేష్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి వారి యొక్క అంటే ఏదైతే రాష్ట్రంలో నలుమూలల నుంచి రంగా గారి ఆశయాల కోసం రంగా గారి అభిమానులు ఉన్నారో వారంతా రాజధాని గ్రామంలో రాజధాని వచ్చినప్పుడు ఏదైతే స్మృతివనం ఏదైతే రంగా గారి పేరుతో స్మృతివనం ఏర్పాటు చేస్తే అందులో పేదలు వాళ్ళంతా వస్తుండటానికి, అలాగే ఆయన పేరుతో ఒక పెద్ద విగ్రహం పెట్టి ఆయన కోసం చేస్తే బాగుంటుందని చెప్పి ఈ రోజున కాపు జాగృతి సమాఖ్య ఇవ్వటం జరిగింది. తప్పనిసరిగా నేను పైదాకా తీసుకెళ్ళి ఒకసారి మళ్ళా మా మినిస్టర్ గారు లోకేష్ గారికి, అలాగే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి దాన్ని ఆచరణలో పెట్టే మార్గం ఏదైతే ఆయనకి ఆ స్థలం కేటాయింపు దిశగా వారి యొక్క కోరికని నేను పైకి తీసుకెళ్లే విధంగా నేను ప్రయత్నిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ యొక్క జయంతిని ఈరోజు పురస్కరించుకొని ఇలాంటి ఒక పెద్ద మంచి ఆలోచన చేసినటువంటి మన జొన్నా రాజేష్ గారికి, అలాగే ఏదైతే కాపు జాగృతి పెద్దలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే పేదలకి ఉపయోగపడే ఒక విధానాన్ని వీళ్ళు చెప్పడం నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది. అది తప్పనిసరిగా ఆమోదం చేస్తారని చెప్పి ఈ మన ప్రభుత్వంలో రంగా గారి ఆశయాల కోసం తప్పనిసరిగా ఒక స్మృతివనం ఏర్పాటు దిశగా చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను.